నూనె మరగపెడుతున్నాను అనమాట. చూడండి ఎలా పొగలు వస్తుందో, కనిపించిందా? పొగలు వస్తుంది, హాట్గా అయిపోయింది కదా. స్టవ్ నేను సిమ్లో పెట్టాను, స్టవ్ సిమ్లో పెట్టాను. గుంట కలవరాకు ప్లస్ కరివేపాకు. మెంతులు అనమాట. ఇది గోరింటాకు కొంచెం వేసుకున్నాను, ఎందుకంటే మరీ ఎక్కువ వేసినా ఎర్రగా అయిపోతుంది. కొంచెం. ఓకే. ఈ మొత్తం బ్లాక్గా అయిపోయి నూనె మొత్తం బ్లాక్గా గోల్డ్ కలర్లో రావాలన్నమాట. మన బాటిల్లో వేస్తే ఎలా వస్తుందో ఇంకా బ్లాక్గా రావాలి. ఇవన్నీ మనం పోపులు ఎలా వేస్తామో అలా వేగిపోవాలన్నమాట. ఒక సిమ్లో పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అలా మరగబెట్టాలి, ఎందుకంటే అవన్నీ డ్రైగా అయిపోవాలి. నిజంగా వాసన అయితే సూపర్ ఉంది, అసలు చాలా బాగుంది. చూడండి కనిపిస్తుందా?